యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈ సమయమందు మనం ఆలోచించబోయేటువంటి అంశం ఏంటంటే, సువార్తికుడు స్థానిక సంఘమునందు సాధించవలసినటువంటి లక్ష్యాలు ఏంటి? సువార్త పని అనేది ఒక అద్భుతమైనటువంటి పని. దేవుడు మన ఉన్నతమైనటువంటి జీవితాలను ప్రేమించి అనేక ఆత్మలకు దేవుని వాక్యం బోధించేట్లుగా సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని యేసుక్రీస్తునందు సువార్తికులకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఇది శాశ్వతమైన పని. ఇది అనేక ఆత్మలను నిత్య మహిమలోనికి తీసుకెళ్ళినట్లుగా సువార్తికుడు నేర్పించేటువంటి బోధన బట్టి జరిగించేటువంటి కార్యాచరణ. సువార్తికుడు సరైనటువంటి బోధ చేయకపోతే అనేక ఆత్మలు లేక అనేక కుటుంబాలు నాశనకరమైనటువంటి పరిస్థితులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల సువార్త పని అనేది జాగ్రత్తగా చేయాలి, క్రమశిక్షణతో చేయాలి, దేవుడు కోరిన విధంగా చేయాలి. అలా చేస్తేనే దేవుడు ఆనందిస్తాడు, అనేక ఆత్మలు దేవుని చెంతకు చేరేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మనము పౌలు మనందరికీ మాదిరి. అంటే పౌలు ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని అనేక సందర్భాల్లో మనం గమనించినప్పుడు ఉన్నతంగా ఆలోచిస్తాడు, ఉన్నతంగా జీవిస్తాడు. దేవుని యొక్క పని విషయంలో కానీ, దేవుని జ్ఞానాన్ని తెలియపరిచే విషయంలో కానీ ఒక అద్భుతకరమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్తాడు. పరిశుద్ధాత్ముడు తన ద్వారా తెలియపరిచేటువంటి ప్రతి విషయము మనకు అది అమూల్యమైంది. మనం కూడా ఈ కాలంలో జరిగించవలసినటువంటి వారమై ఉన్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 28వ వచనంలో పౌలు ఒక ఉన్నతమైన గురితో ముందుకెళ్తూ ఉన్నాడు. అంటే ఒక సువార్తికుడు సంఘంలో పనిచేస్తున్నా కానీ, లోకంలో అనేక మందికి వాక్యం చెప్పే విషయంలో కానీ ఎలాంటి గురితో పనిచేయాలి, ఎలాంటి గురిని పెట్టుకొని సువార్త పని కొనసాగించాలి. ఈ గురి లేకుండా ఎవరైనా ఈ పని చేస్తే ఆ పని ఫలించదు, ఆ పని నిలిచే పనిగా ఉండదు, కాలిపోయే పనిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేయబడేటువంటి ఇట్టి విషయాలను మనం అంగీకరించి వాటిని అనుసరించి జీవిస్తేనే అది ఎంతో మేలుకరమైంది. ఇక్కడ కొలసలోటువంటి సంఘ సభ్యులకు పౌలు ఒక క్రైస్తవుడు పట్ల లేదా ఒక వ్యక్తి పట్ల సువార్తికుడు ఎలా వ్యవహరించాలి, ఏ గురితో అతనితో మాట్లాడాలి, నేర్పించే విషయంలో కానీ, వాళ్ళని ఆలోచింపజేసే విషయంలో కానీ, వారి జీవితాలను క్రమపరిచే విషయంలో కానీ దేన్ని బేస్ చేసుకొని మనం సాధించాల్సిన విషయాలు ఏంటి అనే విషయాన్ని బోధిస్తే పౌలు తెలియజేస్తున్నాడు, ప్రతి మనుషుణ్ణి క్రీస్తునందు సంపూర్ణంగా చేసి. అంటే పౌలు గురి ఏంటి అంటే క్రీస్తులో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సంపూర్ణతలో సాధించడానికి, సంపూర్ణత వైపు నడిపబడటానికి పౌలు యొక్క పని ఉంది. అంటే సువార్త పని అనేది దేని కొరకు అంటే చందాలు ఎక్కువ వేయడానికో, లేదా వారి యొక్క ప్రథమఫలాలు తీసుకురావడానికో, లేదా వారు ఆర్థికంగా ఎదిగే కొద్దీ వాళ్ళని అనేక విషయాల్లో వాళ్ళు దేవుడికి కానుక అర్పించడానికి కావాల్సినటువంటి భాగాలు తెలియజేయడానికో కాదు. దేవుడు ఒక వ్యక్తిని క్రీస్తులోకి ఎందుకు తీసుకొస్తున్నాడు, క్రీస్తులో ఆ వ్యక్తి ఏం సాధించాలి, ఆ వ్యక్తి ఏ గురితో ఈ భూమి మీద జీవించాలి, అది కీలకమైనటువంటి భాగం. అంటే సువార్తికుడు ప్రజలకు నేర్పించవలసినటువంటి విధానం కూడా చాలా అద్భుతంగా ఉండాలి. దేవుడు కోరిన విధంగా, దేవుడు నచ్చిన విధంగా, దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా ఉండాలి అది. అందుకే పౌలు అంటున్నాడు, ప్రతి మనుషుల్ని క్రీస్తునందు సంపూర్ణ చేసి. ఇది పౌలుకున్నటువంటి ఒక గురి. ఈరోజు మనందరికీ గురి ఉందా? ఈ గురితోనే మనము సేవ చేస్తున్నామా? ఈ గురితోనే అందరినీ ప్రోత్సహిస్తున్నామా? ఈ గురితోనే మన జీవితాల్లో మనం ప్రోత్సహింపబడుతూ అనేకులకు అనేక ఆత్మసంబంధ విషయాలు నేర్పిస్తున్నామా? ఇది మనం చూడవలసినటువంటి ఒక నిజం, వాస్తవం. అంటే సంఘము సంఖ్యలో పెరుగుతున్నారు, ఎక్కువ మంది వస్తున్నారు, చాలామంది వస్తున్నారు అని చాలామంది మనం చూస్తూ ఉంటాం. పెద్ద మందిరాలు, పెద్ద పెద్ద సంఘాలు అని చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు కోరిన విధంగా పని జరుగుతుందనేది ఇక కీలకమైనటువంటి సమాచారం. అంటే మనుషులు ఏ విధంగా అలవాటు పడ్డారంటే, ఎక్కువ మంది ఎక్కడొస్తే అది పెద్ద సంఘము, పెద్ద మందిరము, పెద్ద విధానము అనేటువంటి ఆలోచనకి వెళ్ళిపోయారు అన్నమాట. అది కాదు అక్కడ విషయం. యేసు నందు ఒక వ్యక్తి సంపూర్ణంగా జీవించేటువంటి స్థితే గొప్ప సంగతి. ఇక్కడ పరలోకము వెళ్ళేది, నిత్య జీవాన్ని స్వతంత్రించుకునేది యేసుక్రీస్తునందు సంపూర్ణంగా చేయబడిన వారు మాత్రమే. ఎంతమంది ఉన్నా కానీ, ఎంతమంది బాప్తిసం పొందినా కానీ అక్కడ వాస్తవమైనటువంటి లేఖన సత్యభాగం ఏంటంటే ఒక వ్యక్తి క్రీస్తులో సంపూర్ణత సాధించాలి. అది మొదటి కీలకమైనటువంటి భాగం. ఏమంటున్నాడు చూడు పౌలు, ఆయన ఎదుట నిలబెట్టేవాళ్ళని. కాబట్టి సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి, అది కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనుషులు వదిలిపెట్టేసి, ఈ ఆలోచనని మనుషులు వదిలిపెట్టేసి వేరే వేరే వాటి మీద మనుషులు ధ్యాస ఆలోచన విధానం పెరిగిపోయింది. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు, పరిశుద్ధాత్ముడు ఏం తెలియజేస్తున్నాడు, దాని మీద మనం మనసు పెట్టాలి. పౌలు ఏ గుర్తు పనిచేశాడు, దేన్ని బేస్ చేసుకొని తన యొక్క పరిచర్యను కొనసాగించాడంటే చందా కోసమో, ఆర్థికంగా బలపడాలనో, లేదా తను కూడా వ్యక్తిగతంగా ఉన్నతంగా ఎదగాలనో ఇలాంటిది కాదు చేసింది పౌలు. ప్రతి మనుషుని క్రీస్తును సంపూర్ణ చేయాలి అనేటువంటి ఒక బలమైనటువంటి ఆలోచనతో పనిచేశాడు. ఆ వ్యక్తిని దేవుని నిలబెట్టాలి, అది పౌలు యొక్క గురి. సంపూర్ణ చేసి దేవుడిని నిలబెట్టాలి, అది పని. దాని కొరకు పౌలు ప్రయాస చూడండి. అంటే ఒక వ్యక్తిని సంపూర్ణ చేయడానికి సులభం అనుకోవడానికి లేదు. ఇక్కడ చాలా పరితనం ఉంది, చాలా కష్టం ఉంది, చాలా జ్ఞానాన్ని మనం అభ్యసించి వాళ్ళకి కూడా ఆ సంపూర్ణత వైపు నడిపించే విధంగా మనం సంపూర్ణ అవుతూ వాళ్ళని సంపూర్ణత వైపు నడిపించే విధంగా మన జీవితాన్ని కొనసాగాలి. చూడండి పౌలు ఎంత కష్టాన్ని, తన శ్రమని, తన వేదనని ఇక్కడ పంచుకుంటున్నాడు చూడండి. సమస్త విధమైన జ్ఞానముతోనూ మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించు ఆయన్ను ప్రకటిస్తున్నాము. అది పౌలు చేస్తున్న పని. అంటే ఒక వ్యక్తిని సంపూర్ణంగా చేయడానికి ఎంత తాపత్రయం ఉంటే పౌలు ఈ మాటలు మాట్లాడతాడండి, ఎంత ఆసక్తి కలిగి ఉంటే పౌలు ఈ మాటలు మాట్లాడతాడు. సమస్త విధమైన జ్ఞానముతో అన్నాడు. అంటే సువార్తికుడికి బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలని క్రమంగాను లేఖనాలు అనుసరించి సందర్భ సహితంగా ప్రతి వ్యక్తికి అర్థమయ్యే విధంగా, ఆలోచించే విధంగా నేర్పించేటువంటి జ్ఞానం చాలా అవసరం. సమస్తమైన జ్ఞానంతో కూడినటువంటి వైఖరిని మనం ఎప్పుడు కూడా మనల్ని మనం బలపరుచుకునేటువంటి విధానం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఒక సంఘ సభ్యుడు సంపూర్ణతలోకి తీసుకురావాలంటే ముందు సువార్తికుడికి జ్ఞానం ఉండాలి. దేవుని యొక్క జ్ఞానం ఉంటేనే ఆ వ్యక్తి సంపూర్ణతలోకి నడిపిస్తాడు. దేవుని జ్ఞానం లేనివాడు ఏం చేస్తాడు? లోకం వైపు నడిపిస్తాడు. కాబట్టి లోకంలో ఏముంది, లోక సంబంధమైనటువంటి జీవితాన్ని ఏముంది, దాని వైపు నడిపిస్తాడు. అందువల్ల సువార్తికునికి జ్ఞానం ఉండాలి. అది ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానము, దైవ చిత్తానుసారమైనటువంటి జ్ఞానము. దేవుడు యొక్క జ్ఞానాన్ని చేత ఆ వ్యక్తి ప్రజలకి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలని అవగాహన బతికేట్లు వాళ్ళని పెంచగలగాలి. ప్రతి మనిషికి బుద్ధి చెప్పొచ్చు, ప్రతి మనిషిని బుద్ధిలోకి తీసుకురాగలగాలి. లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్న మనుషులు క్రమశిక్షణ లేని వాళ్ళు, క్రమశిక్షను దైవికమైనటువంటి నిర్లక్ష్యం వహించిన వాళ్ళు, పాప సంబంధమైనటువంటి క్రియల చేత తమ హృదయాన్ని మనసును పాడు చేసుకున్న వాళ్ళు, దేవుడికి దూరంగా బతికిన వాళ్ళు, వాళ్ళు క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇలాంటి ప్రజల్ని సాధు చేయటం అనేది ఒక గొప్ప సవాలు. ఈ సవాలు అనేది తీసుకునేది ఎవరంటే సువార్తికుడు. అంటే వాళ్ళని సాధు చేసేటువంటి సవాలు సువార్తికుడు తీసుకున్నాడు. దేవుడు కార్యసిద్ధి కలగజేయాలంటే, వాళ్ళ హృదయాల్లో వాళ్ళ మనసుల్లో కార్యసిద్ధితో కూడినటువంటి విధానం కొనసాగాలంటే, దేవుని యొక్క పని జరగాలంటే మొదటిగా చెప్పేటువంటి వ్యక్తి సరైన రీతిగా యథార్థంగా బోధించాలి. అంటే వాక్యము చాలామంది చదువుతారు, కానీ చెప్పేటువంటి విధానము దేవుని జ్ఞానాన్ని అనుసరించి ఆ వ్యక్తిని ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో నడిపించడానికి, క్రమపరచడానికి, తను సాధు చేయడానికి ఆ బుద్ధిని తన మనసులో కలగజేస్తాడు చూసావా, అది చాలా కీలకమైనటువంటి వాతావరణం.
కాబట్టి ఇక్కడ మనము ఆత్మ సంబంధమైనటువంటి ఈ క్రీస్తును సంపూర్ణ సాధించేటువంటి క్రమంలో ప్రతి వ్యక్తిని సంపూర్ణ చేయాలి, సంపూర్ణ చేయాలి అంటారు. కానీ సంపూర్ణంగా జీవించాలంటే ఆ వ్యక్తికి అనేక విషయాలను సువార్తికుడు అందించాలి, నేర్పించాలి, బలపరచాలి, అనేక విషయాలు క్రమపరచాలి. లోకానికి క్రీస్తులో ఉన్న జీవానికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని వాళ్ళు అర్థం చేసుకునేట్లుగా, వాళ్ళు చూడగలిగేట్లుగా సువార్తికులు వాళ్ళ మనసులను రంజింపు చేయాలి ఆత్మ సంబంధంగా. ఈరోజు ఏం చేస్తున్నారండి? భౌతికమైన విషయాల్లో సువార్తిక పని చేసేటువంటి వ్యక్తులు రంజింపు చేయడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఒక మనిషి సంపూర్ణతలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయట్లా. ఒక మనిషిని వాళ్ళ డబ్బులు, వాళ్ళ యొక్క కావాల్సినవన్నీ కూడా వాళ్ళకి అవసరమే, కానీ ఆత్మ సంబంధంగా సంపూర్ణ వైపు నడిపించినటువంటి బలమైన నిరీక్షణ చాలామందికి లేదు. పౌలుకున్న నిరీక్షణ మనం కలిగి ఉండాలి. పౌలుకున్నటువంటి ధ్యాస, పట్టుదల, ఒక కృషి అనేది మనం కూడా కలిగి జీవిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఏమన్నాడు? ఒకటి, సమస్తమైన జ్ఞానంతో బోధించాలి. రెండు, ప్రతి మనిషికి బుద్ధి చెప్పాలి. మూడు, ప్రతి మనుషునికి బోధించాలి. ఇది బోధించటం అనేది ఒక మంచి పరిణామం. అంటే ప్రతి పుస్తకంని సువార్తికుడు అవగాహన చేసుకొని ఆ బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పుస్తకం మీద తన అవగాహన పొందుకుంటూ ప్రజలకి అవగాహన వచ్చేట్లుగా, వాళ్ళు కూడా అట్టి అవగాహనతో బ్రతికేట్లుగా దేవుడు పరిపాలనని, దేవుడి యొక్క జ్ఞానాన్ని, దేవుడి యొక్క క్రియల్ని ప్రజలకు నేర్పించేటప్పుడు అప్పుడు వాళ్ళు అనుభూతి చెందుతారు. దేవుడు, దేవుడు, దేవుడు అనేటువంటి ఆ అన్ని విషయాల్లో దేవుని చూసేట్లుగా ప్రజలు మనం చూపించగలగాలి. అంటే ప్రతి సందర్భంలో దేవుడు ఉన్నాడు, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని పాత నిబంధన కాలం ఆది కాలం నుండి మనం ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి ప్రతి పుస్తకాన్ని ప్రజలకి వివరించేటువంటి క్రమంలో, వాళ్ళకి అర్థమయ్యేట్టుగా తెలియజేసే క్రమంలో సువార్తికుడు వాటిని బోధించాలి. చాలామంది ఏం చేస్తారంటే చెప్పిన పాఠాలని చెప్పిన పాఠాలని చెబుతూ ఉంటారు. బైబిల్లో ఎన్నో ప్రసంగాలు ఉన్నాయండి, ఎన్నో ప్రసంగాలు బైబిల్లో ఉన్నాయి. ఆ ప్రసంగాలని ప్రజలకు నేర్పించాలి. చెప్పిందే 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 చెప్తూ ప్రజల్ని వాళ్ళని అక్కడే ఉంచేయకూడదు.
కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాల మీద సంఘంలో ప్రతి వ్యక్తికి అవగాహన వచ్చే విధంగా కృషి చేయగలగాలి, నేర్పించాలి, వాళ్ళు బలపరచవలసిన ఆవశ్యకత ఉంది. పౌలు అంటున్నాడు, ఆయన్ను ప్రకటిస్తున్నాము, యేసు ప్రభువుని ప్రకటించాలి. ఈరోజు ఏం చేస్తున్నారు చాలామంది? తమ సాక్ష్యం చెప్పుకుంటున్నారు, నేను ఇలా బ్రతికాను, ఇలా జీవించాను, ఇలా ఉన్నాను. నీ సాక్ష్యము, నీ బ్రతుకు, నీ జీవన విధానము అవసరం లేదు దేవుడికి. అయిపోయింది నీదే. నువ్వు జీవించిన విధానము పాతది, నువ్వు క్రీస్తులోకి వస్తే అది కొత్తది. కాబట్టి కొత్త జీవితంలో కూడా పాత జీవితం జ్ఞాపకం చేసుకుంటున్నావు అంటే నీ ఆలోచనలు ఇంకా మారలా. అర్థమైందా? కాబట్టి జీవితంలో మనం ఎవరిని ప్రకటించాలంటే యేసు ప్రభువుని ప్రకటించాలి, యేసు ప్రభువుని చూపించాలి, యేసు ప్రభువుని వాళ్ళకి రుచి చూపించేట్లుగా మనం బోధించగలగాలి. జ్ఞానమైంది, ఆలోచన అయింది, దేవుని చిత్తాన్ని జరిగించే విషయంలో యేసు ప్రభు యొక్క పాత్ర ఏంటో, ఆయన ఎలా బ్రతికాడో, ఎలాగ మన జీవితంలో ఆయన రాజుగా పనిచేస్తున్నాడు, ఇవన్నీ చూపించగలగాలి. ఇది మనం చాలా అవసరమైనటువంటి విషయాలు. దేవుడు యేసుక్రీస్తునందు ఉండేటువంటి ప్రజల్ని సంపూర్ణ చేసేటువంటి క్రమంలో ఎంత ఉన్నతంగా చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనంలో యేసు ప్రభు అన్నాడు, ఏమన్నాడు? మీ పరలోక తండ్రి పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అన్నాడు. కాబట్టి దేవుడు పరిపూర్ణుడు, కాబట్టి క్రైస్తవుడు కూడా పరిపూర్ణుడుగా ఉండాలని యేసు ప్రభు కోరుకున్నాడు. అలాగే ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం కానించి మనం చిన్నప్పుడు, మనమందరం విశ్వాసం విషయంలోనూ దేవుని కుమారుని గురించిన జ్ఞానం విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారి వరకు ఆయన ఇలాగ నియమించెను అన్నాడు. కాబట్టి క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత మనం కలిగి ఉంటేనే నిజ జీవాన్ని స్వతంత్రించుకుంటాము. చాలామంది అంటారు, ఎవరు జీవిస్తున్నారు ఇలాగా, ఎవరు బతుకుతున్నారు ఇలాగా, ఎవరు ఇలాగ ఉంటున్నారు అని చాలామంది కొద్దిగా ఆత్మ సంబంధంగా బలహీనంగా ఉన్న వాళ్ళు, పాపానికి లోనే బ్రతికే వాళ్ళు, దేవుడికి వేరుగా జీవించే వాళ్ళందరూ కూడా మాట్లాడే మాటలు ఇవి. కాబట్టి పాపం చేసేవాడు ఆత్మ సంబంధమైన విషయాలని ప్రేమించలేడు. అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు అన్నమాట. అందువల్ల ఆ సందర్భంలో మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, బైబిల్ జ్ఞానం మనకు అవసరం, లేఖనం మనకు అవసరం. లేఖనం ఏం చెబుతుంది? క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారు వరకు అన్నాడు. కాబట్టి క్రీస్తు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత నువ్వు సాధించాల్సిందే. ఒక సాధించకపోతే ఎవరు నష్టము? నీకు నష్టం.
ఇప్పుడు మనుషుల్ని మనం చూసి మన జీవితాలను మార్చుకోకూడదు. లోకంలో ఎంతోమంది దేవుడు లేడనే వాళ్ళు ఉన్నారు, దేవుడు ఉన్నాడు కానీ అన్ని లోకస్తుల్లో కొంతమంది విగ్రహం వైపు చూసేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు ఉన్నాడని చెప్పి మనం కూడా లోకంలో ఉన్నటువంటి ప్రజలను బట్టి మనం ఆధారం చేసుకొని మన జీవితాన్ని విశ్వాసం కొనసాగితే మనల్ని మనం నష్టపరుచుకునే వాళ్ళు అవుతాం. ఒకసారి మీరు ఆలోచించండి. లేఖనం యొక్క ప్రాముఖ్యత చాలా విలువైంది. మనుషులు ప్రామాణికం కాదు, ప్రాంత సంబంధమైనటువంటి వాతావరణం ప్రాముఖ్యత కాదు. యేసు ప్రభునందు జీవించినటువంటి అపోస్తలులు, వారి జీవన విధానము, వారి యొక్క వారి ద్వారా జరిగినటువంటి పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య, వారి ద్వారా జరిగినటువంటి పత్రికలు, పరిశుద్ధాత్మ యొక్క వ్రాయబడిన విషయాలు, ఈ ప్రాముఖ్యమైన విషయాలు, వీటిని మనం అభ్యాసం చేయాలి, వీటిని మనం ఆలోచించాలి. అందువల్ల ప్రతి మనుషుల్ని క్రీస్తును సంపూర్ణ చేయడం అనేది సువార్తికుని యొక్క పని. దాన్ని కొనసాగిస్తున్నారా కొనసాగించలేదనేది మనం ఒకసారి ఆలోచన చేద్దాం. సంఘంలో ఎంతమంది సంపూర్ణత వైపు నడుస్తున్నారు, ఎంతమంది క్రీస్తు సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారుగా జీవించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఆ సాధకంలో ఉన్నారు. ప్రతిరోజు చేయాలి ఈ పని. మనం మరణ పర్యాంతం వరకు కూడా ఇది ఆగే పని కాదు, కొనసాగుతూనే ఉన్న పని. మనం నేర్చుకుంటూ ఉండాలి, ఆలోచిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి, వాటిని అభ్యాసం చేసుకుంటూ మన జీవితాన్ని మనం క్రమపరుచుకుంటూ విశ్వాసాన్ని మెరుగుపరుచుకునేటువంటి విధానంలో మనం జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ రోజుకి ఈరోజు క్రీస్తు యొక్క సంపూర్ణత మనకు రాదు. అది ప్రతిరోజు మనం అభ్యాసం చేస్తేనే వచ్చేది. మనం ప్రతిరోజు వాటి మన మనసులో పెట్టుకొని వాటిని అనుగుణంగా బతికితేనే వచ్చింది. అందువల్ల మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు సువార్త పనిచేసే, ప్రత్యేక సువార్త పనిచేసే వాళ్ళు, సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సంపూర్ణత వైపు వెళ్ళే విధంగా, సంపూర్ణ సాధించే విధంగా బోధించాలి, ప్రకటించాలి, బుద్ధి చెప్పాలి. ఈ లేకపోతే సంఘము అది కాబడదు. కేవలము.